Kodali Nani ఈ పేరు ఇప్పుడు ఏపీ అధికార పార్టీ అయిన తెలుగుదేశం పార్టీలో కింది స్థాయి కార్యకర్త నుంచి ఏకంగా ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు వరకు అందరినీ కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఈ క్రమంలో గత 3 సంవత్సరాలుగా అధికారాన్ని అడ్డుపెట్టుకుని చేస్తున్న పలు అక్రమాలు, అవినీతి గురించి kodali nani ఇటు ప్రజాక్షేత్రంలో అటు అసెంబ్లీ సాక్షిగా నిలదీస్తున్న తీరుకు తెలుగు తమ్ముళ్లు బెంబేత్తెల్లిపోతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా వైసీపీ పార్టీకి సంబంధించిన ప్లీనరీ వేడుకలు పలు చోట్ల విజయవంతంగా నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో వైసీపీ పార్టీకి ప్రజాదరణ రోజు రోజుకు పెరిగిపోతుంది. ఈ క్రమంలో రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలో తన సొంత నియోజకవర్గమైన గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గంలో పలుచోట్ల వైసీపీ ప్లీనరీ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా గుడివాడ కేంద్రంగా జరిగిన వైసీపీ ప్లీనరీలో kodali nani మరోసారి టీడీపీ నేతల మీద విరుచుకుపడ్డారు. kodali nani మాట్లాడుతూ, రాష్ట్రంలో అది నా సొంత నియోజకవర్గమైన గుడివాడలో నన్ను దమ్ముంటే ఓడించాలి, నన్ను ఓడించే దమ్మున్న మగాన్ని నా మీద నిలబెట్టండి, అవసరమైతే చిన్నబాబు లేకపోతే ఆయన బాబు chandrababu ను తీసుకొచ్చి సరే నేను బంపర్ మెజారిటీతో గెలుస్తా, నా కంఠంలో ప్రాణమున్నంత వరకు వైసీపీలోనే ఉంటాను, రాజన్న రాజ్యం కోసం జగన్ అన్నతో అడుగులో అడుగు వేస్తా, నేను ఉన్నంతకాలం గుడివాడలో వైసీపీ జెండా మినహా ఏ పార్టీ జెండా కూడా ఎగరదు, ఎగరనివ్వను అంటూ ఆయన chandrababu అండుకోకి అంబ పలికించాడు.